గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలలే నవ్వు అయితే పాడుకో ఏ శివయ్య కాస్త వచ్చి ఏ ప్రదళ్ళు అందడం లేదు కుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడాలతో ఎప్పుడు అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అన్నమాట ఎట్టయ్యా నాకంటే నీకే కాంది నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకంది మా నాయన మేము శివయ్యే నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానం నీ అడుగు అన్నాను అన్నిటికీ అనే వాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద ముట్కాయి వేసి ఓసి పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మరిద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్య వింటున్నావా లేదు ముందు కంటుకుంటున్నావు ఏం శివయ్యో పెండనగానే చేతికి ఏదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది కరెంటే కర్మ మధు అయితే మన ప్రేమ పట్ట పక్కలు ఉండవుచ్చినోడా నువ్వా వెళ్ళలా ఏటే సుబ్బులు సాకు తగిలిందటేట్టుకున్నావు బుద్ధి బుద్ధేంటో ఆ చెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది పొట్టి ఏ మోహపడితే అవడుకో అట్టే ఈ విధంగా ఉండనా లో పొద్దునే మా పళ్ళు అవి అక్కడ పడేసి ఆఫల కొడు పర్వాలేదు ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే మోహన్ చూశాక ఆ పక్కింటైనా కాల్ జారిపడ్డా వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మోహన్ చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు నువ్వు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా వెళ్ళు thank you ఏమిటి రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమో దుర్గమ్మ అంటే అయిపోయింది ఏమిటి అదట్ట అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లాగు నా చొక్క ఎక్కడ ఇదిగో బాబు తమ సీరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ ఆరు అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో గోరిస్తున్నాను ఇకి సంపాదన తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే చచ్చి మీ బట్టలే అనుకున్నాను మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఏమిటి అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్చణంగా బ్రతికిన మనిషేగా అంటావంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంచొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు రండి పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే మీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటికి పూజించు ఈ సంతని ఆవిడు రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముక్కులా మేపినా మనుషులు పీక్కు తినే రకాలు ఇవి అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి భుంచి పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట అలా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున అన్నం తిని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బుడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడాలు అలవాటు చేసుకుంటాడు లేదా ఇక్కడ కొడుకే నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రామరా రాము ఏమిట్రాయి తలసిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా పర్వాలేదు చాలే అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా వెళ్ళు ఓం రాజాతి రాజాయ ప్రసహ్య స్థాహినే ఏ నమో వయం వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ఈ శ్రవణో దాతు ఇంకా నైవేద్యం కాలేదురా శ్రవణోదాతు మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు తీసుకోండి నాకు లేదనా మళ్ళా అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవం లాంటి వాడు అమ్మాయి ఎవరో తెలుసుగా మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదిన ఎలా దొరికిందో వస్తానండి పదం చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్ని ఇద్దరు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడికి దెబ్బ తగిలి నా మనవుడు ఎలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు నా మీద ఆధారపడ్డవాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను అమ్మా అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచు మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు కు పంపుతోందంటే ఆ వదిలి గారి ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించి అగ నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది అనుకున్నావా తీ గుంజలు ఏదో పొరపాటు అయిపోయింది రేపటి నుంచి రేపు క్లాస్ చూద్దామ గుంజీలు తీరేవరే ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా తీ గుంజలు తీయండి వాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తియ్యద్దు మీరు తప్పు చేశారు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగొంజలు తీయమని తప్పు కదా రే ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లు దిగాలంటే ఆలస్యం అవుదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ పేరేమిటాబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం తెలుసులేండి మీ పేరు లలిత నా పేరు వెంకట శివ సుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లలిత నా పేరులో ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబి అలా సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి పాడేది నా నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా అనుకుంటానే మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాఠాలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది పెళ్ళినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి అనుకున్నాను తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు పాడుగా ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా అందం చూడటానికి జన్మ సరిపోతుంది నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది పడితే అన్ని జన్మలకి నేనే నీ దిగు అలా రా మావయ్యా ఏమిటయ్యా నువ్వు కూ వెళ్ళరా వెళ్ళు అర్జెంట్ అర్జెంటుగా నాకు వంద కావాలి వంద లేదు కింద లేదు పడుకో ఇస్తే గాని నేను వెళ్లను పడుకోను చేతులు విరక్ అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు ఏమిటండి మీరు కిటికే అది కాదయ్యా ఏదో నేను అడిగినట్టున్నాడు నువ్వేమో కాదని అంటుకున్నావు అందుకే నాడు కొరడా ఇచ్చుకొని రత్తాలు వచ్చేలా కొట్టుకు దాస్తున్నాడు చావనేవండి నేను వగను అయితే నేను ఘోరం చూడలేను నేను ఇప్పుడే కోదాటిలో నాన్న నీతో పాటు నేను కూడా తూకి చచ్చిపోతాను పగలు లేదు రాత్రి లేదు ఒకటి ఇద్దరు పోటీ ఇద్దరికి రాదు చూడాడు ఎలా కొట్టుకుతున్నాడు అయినాడు అడిగింది లత్తలా కోట్లా ఓ కొంద మీకు వందలాగా కనిపిస్తున్నాడు మీ కొంద ఇలా సార్లు పది వందలు వస్తాయి ఎన్ని వందలు అవుతాయి నా బొందా ఇలా ఇప్పుడికిప్పుడు కావాలంటే చిల్లరక్కడి నుంచి వాడు బొందా ఇదిగో బాబు బందా అలా కొట్టుకోకూడదమ్మా